రీసెంట్గా ఒక వార్త దేశ రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ఆ వార్త ఏంది అంటే, రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారిని అమెరికాకి సంబంధించిన CIA అధికారులు ఉంటారు కదా, వాళ్ళు సంప్రదించారు. వాళ్ళు సీఎం చంద్రబాబు నాయుడు గారిని సంప్రదించడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, మోడీ ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైన చంద్రబాబు నాయుడు గారిని ఒకవేళ మోడీ నుంచి దూరం చేస్తే మోడీ యొక్క అధికారాన్ని దూరం చేయొచ్చు, అప్పుడు అమెరికా చెప్పినట్లుగా ఇండియా ప్రభుత్వం నడుచుకుంటుంది అని చెప్పేసి మోడీ ప్రభుత్వాన్ని కూల్చడానికి CIA అధికారులు చంద్రబాబు నాయుడిని సంప్రదించినట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వార్తని ప్రచురించింది ఎవరంటే రష్యాకి చెందిన ప్రముఖ టీవీ సంస్థ, అంటే రష్యాలో అధికారిక మీడియా ఉంటుంది కదా, వాళ్ళు ఇంటెలిజెన్స్ సర్వీస్ ద్వారా ఈ యొక్క వార్తనైతే తెలుసుకోవడమే జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని కనుక మోడీ నుంచి దూరం చేస్తే అప్పుడు ప్రభుత్వం కూలిపోతుంది కాబట్టి తమ ఆటలు అంటే తర్వాత వచ్చే ప్రభుత్వం అమెరికా చెప్పినట్లు ఆడుతుంది కాబట్టి దానిలో భాగంగా మోడీ ప్రభుత్వాన్ని కూల్చడానికి చంద్రబాబు నాయుడు గారిని CIA అధికారులు సంప్రదించినట్లయితే మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద మరి ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.